అందరికీ పెన్షన్ ఇస్తా అన్నాడు. అర్హులందరికీ 4,80,000 మంది పెన్షన్ తీసేసాడు, ఇవ్వలేదు. అందరికీ పెన్షన్ ఇచ్చేస్తారు కదా ఆ రోజు. పెద్ద పాపం నమ్మారు కదా, మీకు ఓట్లేసి గెలిపించారు కదా. ఇవ్వకపోగా 4,80,000 మంది పెన్షన్ తీసేసాడండి. నేను ఎందుకంటే పాత గుర్తు చేస్తాను, జనానికి గుర్తు రావాలా. జనానికి ఉన్నటువంటి పెద్ద వీక్నెస్ ఏంటంటే ఈవేళ జరిగింది రేపు గుర్తుండదు మన జనాలకి, అందులో ఆంధ్రా జనాలకు అసలు గుర్తుండదు. అంచేత పాతయన్ని రిపీట్ చేయవలసిన అవసరం ఉంది అప్పుడప్పుడు మేము. అందుకే నేను ఇవాళ స్టార్ట్ చేశాను. అలా కాకుండా కేంద్రంతో సంబంధమే లేకుండా, అబ్బా గట్టిగా చెప్పేశారు అదిని, 2-3 సార్లు చెప్పాడు కేంద్రంతో సంబంధం లేకుండా. మళ్ళీ రెండోసారి మూడోసారి మళ్ళీ గట్టిగా చెప్పాడు సంబంధం లేకుండా రైతు భరోసా 13,500 ఇస్తానన్నారు. కానీ మాట తప్పి 7,500 మాత్రమే ఇచ్చాడు. ఇది మాట తప్పడం మడం తిప్పడం కదా జగన్మోహన్ రెడ్డి గారు.